Welcome. నేను మీ సయ్యద్ గఫార్. ఈరోజు తెలంగాణ సామాజిక ఉద్యమ పాటలతో మీకు స్వాగతం పలుకుతున్నా. అలాగే ఈ తెలంగాణ సామాజిక కవి, రచయిత, వాగ్గేయకారుడు ఎవరో మీరు గుర్తుపట్టాలి.
గణ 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 తెలంగాణ గర్జనలే చేద్దాము, జన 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 తెలంగాణ జంగు సైరనూదుదాం.
తేట తెలుగు పదాలే నా పంచప్రాణము, తెలంగాణ తెలుగు భాష ఎంత జీవము.
తెలంగాణ ఆటపాట పల్లెలో దరువేసెనంట.
తల్లి ప్రేమ నాకు లేదనో బిడ్డ.
వందనాలు వందనాలు వందనాలమ్మో, తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో.
ఊరికంతా ఆడపిల్లమ్మా సాకాలి తల్లి, ఉత్త చేతుల బతుకు నీదమ్మా నా పల్లె తల్లి.
ఎయ్యాలెరో అడుగెయ్యాలెరో, ఏసినంక ఎనకడుగు ఎయ్యొద్దురో.
నడవర సోదర నడవర, మన పాదయాత్ర సాగుతుందిరా, అలుపులేక అడుగులెయ్యరా, మన బెస్త బతుకు ఆగమయ్యరా.
నన్ను గన్న పల్లె తల్లి నా జిల్లా నల్గొండ, ప్రజా తెలంగాణ మన ప్రాణమైన గానమా.
అరే రగిలింది యువజనం, కదిలింది మహాజనం.
సాపలు పచ్చాపలు సాపలు సన్నమామలు.
ఆకాశంలో మెరిసే పున్నమి వెన్నెల రావమ్మ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారి గౌరమ్మ ఉయ్యాల.
ఎట్లా చేద్దు నేను సంసారం పాడుగాను.
ఎవడు చేసిన మోసమో, మేమెప్పుడు చేసిన పాపమో.
గంగమ్మ తల్లికి కన్న బిడ్డలం, గంగపుత్రులం మేం బెస్తబోయులం.
జల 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 వానరా వాగులేక పాయరా. కదిలింది రగిలింది వీర తెలంగాణ, కన్నెర్రా చేసింది పోరు తెలంగాణ.
తాల్లో ఎన్ని ఎల్లో, ఈదులో ఎన్ని ఎల్లో, తాటి వనమున్న పల్లె సూడ సక్కదనము తల్లో.
గుర్తుపట్టారు కదా? ఎస్, తెలంగాణ కవి, ఉద్యమకారుడు, వాగ్గేయకారుడు ambati venkanna.